హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర టమాటా కలిపి పచ్చడి అండి. మీరు రకరకాల pachallu టేస్ట్ చేసే ఉంటారు. నేను చాలా రకాల pachallu మీకు చేసి చూపించాను కదా. ఈ పచ్చడిని కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందంటే అంత బాగుంటుందండి. మరి ఎలా చేయాలో చూపించేస్తాను, చూసి మీరు కూడా చేసుకోండి. ఈ పచ్చడి చేసుకోవడానికి ముందుగా ప్యాన్ని వేడి చేసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువ వేసుకోవద్దండి, పచ్చడి కాస్త చేదనిపిస్తుంది. ఫ్లేవరు టేస్ట్ కోసం ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, one and half table spoon దాకా వేరుశనగపప్పు అంటే పల్లీలు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఏవి మాడకుండా దోరగా వేయించుకోండి. ధనియాలు వేయొద్దండి, కొంతమంది ధనియాలు వేసుకుంటారు. ఆల్రెడీ మనం కొత్తిమీర వేస్తాం కాబట్టి ధనియాలు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, పచ్చిశనగపప్పు పల్లీలు కాస్త వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పది పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకున్నానండి. ఇలా తుంచి వేయడం వల్ల మనకి పేలకుండా ఉంటాయి. అలాగే కొత్తిమీరను కూడా వేసేస్తున్నాను. కొత్తిమీరను కూడా బాగా వేయించేసుకుందాము. ఈ కొత్తిమీర వచ్చేసి నేను మీడియం సైజు రెండు కట్టలు తీసుకున్నానండి. కొత్తిమీర పచ్చిమిర్చిని కూడా బాగా వేయించేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. ఇవి వేయించుకునేటప్పుడే దీంట్లోనే నేను కొద్దిగా చింతపండును కూడా వేస్తున్నానండి. ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని ఇలా విడదీసి వేసుకొని వేయించుకోండి. టమాటాలు వేస్తాం కదా, మళ్ళీ చింతపండు ఎందుకు అనుకోవద్దు. చింతపండు పులుపు వేరే ఉంటుంది, టమాటా పులుపు వేరే ఉంటుందండి. టమాటాలు వేసినా కానీ కొద్దిగన్నా చింతపండు వేసుకుంటే ఆ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అందుకని చింతపండును కొద్దిగన్నా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాయండి. ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఈలోపు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇంకొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో నాలుగు మీడియం సైజు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా టమాటా ముక్కలు. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇలా కాస్త గుజ్జుగా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ గుజ్జు మొత్తం ఇంకిపోయేంత వరకు వేయించుకున్నారనుకోండి పచ్చడి గట్టిగా అయిపోతుంది. అందుకని ఇలా కాస్త గుజ్జుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కాస్త చల్లారనివ్వండి. ఈలోపు ఈ పచ్చిమిర్చి, పల్లీలు ఇవన్నీ మిక్సీ జార్లో వేసాం కదా, ఇవి కాస్త చల్లారుంటాయి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా కాస్త మెత్తగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోలు ఉన్నట్లయితే ఈ పచ్చడిని రోట్లో దంచుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ టమాటా పేస్ట్ను కూడా వేసేసి ఒక మూడు నాలుగు సార్లు ఇలా పల్స్ ఇవ్వండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా చేయమాకండి. చూడండి, ఒక మూడు సార్లు నేను పల్స్ ఇచ్చాను. టమాటాలు ఈజీగానే మెదిగిపోతాయి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి పచ్చడి అనేది. మరీ మెత్తటి పేస్ట్ చేసుకోమాకండి. అలాగే దీంట్లో అస్సలు నీళ్లు పోయొద్దండి. నీళ్లు పోస్తే పచ్చడి టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఇలా చేసుకున్న పచ్చడిని ఏదైనా బౌల్లోకి తీసి పెట్టుకోండి. పోపు పెట్టుకుందాం ఈ పచ్చడికి.
ఇప్పుడు పోపు కోసం పోపు గరిటెని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసి వేయించండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసాను నేను. ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించేసి దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేసి వేయించండి. ఈ వెల్లుల్లి రెమ్మలు కూడా లైట్గా వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి పోపు బాగా వేగనిచ్చేసి ఈ పోపుని పచ్చడిలో వేసుకొని కలిపేసుకోండి. అంతే, అన్నంలోకి పచ్చడి చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పినట్లు ఈ పచ్చడి చేసుకొని చూడండి, అన్నం మొత్తం పచ్చడితోనే తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. మరి ఇంకెందుకండి లేటు, మనకి ఇంట్లో కొత్తిమీర టమాటా ఎప్పుడు ఉంటూనే ఉంటాయి కదా, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.